ప్లస్ నెక్స్ట్ గాలాడేటట్టు చేయాలి. అందరూ పోయి గుమ్ము మీద పడిపోయి కొంతమంది నీళ్లు చల్లుతుంటారు, కొంతమంది కూర్చోబెడుతుంటారు. ఈ కూర్చోబెట్టడం అనేది మళ్ళా చాలా రాంగ్ ఇదండి. కూర్చోబెడితే ఏమవుతుందంటే ఆల్రెడీ ఎంతో కొంత ఈ హెడ్ ఇంజరీ కానీ లేదంటే స్పైన్ ఇంజరీ కానీ జరుగుతాయి కామన్గా. స్పైన్ కనపడదు, ఈవెన్ యా, అవి బయటికి కనపడదు.
అది కనపడవు కదా, లోపల ఏం జరిగిందో
సో హెడ్ ఇంజరీ కానీ, స్పైన్ ఇంజరీ కానీ, చెస్ట్ ఇంజరీ కానీ ఏది జరిగినా వాళ్ళకి యూజువల్గా ఈ బీపీ అనేది లోవర్ సైడ్ ఉంటుంది. సో మనం కూర్చోబెట్టడం వల్ల ఇంకా బీపీ డౌన్ అయిపోతుంది ఒకటి. సో దాంతో పేషెంట్కి ఇంకా ఫర్దర్ బ్రెయిన్ డ్యామేజ్ జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ స్పైన్ ఇంజరీ కానీ, అంటే మెడ దగ్గర స్పైన్ కానీ, కింద మన నడుము దగ్గర స్పైన్ కానీ డ్యామేజ్ అయి ఉంటుంది కొంతమంది, కనపడదు.
అది కనపడదు.
కూర్చోబెట్టగానే ఏంటంటే అది ఫర్దర్గా ఆ స్పైనల్ కార్డ్ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది. సో మనం యూజువల్గా ఏంటంటే మనకి any usual severe injuries, any patient with unconscious status కనుక మనకు కనపడితే రోడ్డు మీద మనం కూర్చోబెట్టడం లేకపోతే నీళ్లు పోయటం చేయకూడదు. But as early as possible మనం అంబులెన్స్నో లేకపోతే హాస్పిటల్కి చేర్చడం చేయాలా. ఎందుకంటే మనం అక్కడ ఏమి ట్రీట్మెంట్ చేయడానికి కుదరదు కాబట్టి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెంటనే ఇమీడియట్గా మనం తీసుకెళ్ళగలిగితే మనం అక్కడ హాస్పిటల్లో ఫర్దర్గా ట్రీట్మెంట్ చేయొచ్చు. కానీ బట్ మనం అక్కడ లోకల్గా మనం చేసే ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న సిల్లీ మిస్టేక్స్ వల్ల ఒక్కోసారి ప్రాణాపాయానికి వెళ్ళొచ్చు.